హలో అండి, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా నేనైతే ఇద్దరు పిల్లలతో శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాను reality check అనమాట. నాకైతే ఫుల్ హడావిడి అయిపోయింది, ఒకటి చేయాలనుకుంటే ఇంకోటి అయిపోయింది. ఇక్కడైతే నేను పా ఒకవైపు పానకము, వడపప్పు అండ్ ఒకేసారి పిల్లలకి టిఫిన్ కూడా రెడీ చేసుకుంటున్నాను. నాకు ఇంట్లో ఎవరు లేకపోవడంతో వర్క్ అంతా మన మీదే పడిపోయింది అనమాట. ఎలా అయితే ఏమి తొందరగా పిల్లల్ని రెడీ చేసుకొని, పూజకి అన్నీ రెడీ చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. చేసుకునేలోకి నైన్ అయిపోయింది. మాదైతే చాలా చిన్నది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండే పూజ గది. సో అన్నీ ఆ చిన్న గదిలోనే చేసుకోవాలి ఎట్లా అయినా సరే. ఇంక అందుకని చాలా సింపుల్గా చేసేసుకున్నాను ఇలా అయితే నేను. బట్ పిల్లలతోటి చేసుకోవడం అంటే చాలా కష్టం, ఎంత అనుకున్నా కూడా. మనం ఒకటి చేయాలనుకుంటే ఇంకోటి అయిపోయిద్ది వాళ్ళ వాళ్ళ నుంచి. నాకైతే అసలు ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయాను. చేసింది కాసేపు అయినా కూడా ఆ కాసేపు పని కూడా చాలా పనిలా అనిపించింది. ఇంకా మేము ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా చిన్నగా అయితే గుడికి బయలుదేరిపోయాం కూడా ఆల్రెడీ. అదిగోండి కుశాల్ గారు ఎంత చక్కగా నడుస్తున్నారో గుడి వైపు. చెప్పులు ఎక్కడ ఇప్పాలో కూడా వాడికి బాగా తెలుస్తుంది.
బా గుళ్ళోకి బా లోపల ఆగా.
మేము వచ్చే టయానికి అందరూ పూజ చేసే వాళ్ళు గుళ్ళో చేసి కూడా వెళ్ళిపోయారు.
ప్రదక్షిణలు చేస్తున్నావు నన్ను.
నేనైతే రాముల వారి గుడికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు పిల్లలతోటి ఇంటి దగ్గర మామయ్య లేరు. సో నాకు అస్సలు కుదరలేదు. మా ఇంట్లో మా ఇంటికి దగ్గరగా ఉన్న దేవుడి దగ్గరికి అయితే మేము వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి అక్కడ తీసుకొచ్చినవన్నీ పక్కన పెట్టేసి జస్ట్ అట్లా వెళ్ళేసి వచ్చాము. నిజం చెప్పాలంటే నాకు ఆ గుడి తలుపు కూడా ఓపెన్ అవ్వలేదు, ఎంత ట్రై చేశానో. ఇంక అందుకని బయట నుంచి బయటే అన్నీ చేసి వచ్చేసేసాము.
అక్కడ ఎవరు చేయబెట్టుకోమన్నారు అట్లాగా? సరే పెట్టుకో. చూడు, ఇదిగో విభూతి కూడా పెట్టుకో ఇట్రా. మా వే డబ్బులు వే డన్. ఏం చూస్తున్నా? డబ్బులు ఎందులో ఉన్నాయనా? అందులోనే ఉంటాయి డబ్బులు. దేవుడికి ఇచ్చేసావు, ఇక మళ్ళీ అడిగితే ఎట్లా? సరే నేను ఇస్తాను ఆగు. కొట్టమంటావు నాన్న కొబ్బరికాయ?
ఎప్పుడైతే నేను కొబ్బరికాయ కొట్టేసానో పక్కన మనము కొబ్బరి నీళ్ళు పోస్తాం కదా, అవి దేవుడికి కాదు మా అబ్బాయి పొట్టలోకి వెళ్ళిపోయింది. విత్ ఇన్ సెకండ్లోనే ఆ కాసిన నీళ్ళు కూడా కడుపులోకి పోసేసాడు. ఇంకా కావాలి ఇంకా కావాలని కాసేపు గొడవ. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వెళ్ళంగానే గుళ్ళో గంట కొట్టాలి, కానీ నేను ఆ హడావిడిలో గంట కూడా కొట్టలేదు, అది కూడా లాస్ట్లో కొట్టేశాను.
ఏంటంటున్నా?
ఏరా నాను, డ్రెస్ ఎలా ఉంది నీది ఈరోజు? చూపించు నీ డ్రెస్ నాకు.
నా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది.
ఓయ్ అరే కుంకుమ ఇట్లా పెట్టుకోకూడదు ఇట్లా.
మీది ఎలా జరిగిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching this video.